అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రేమ కలలు రెండో భాగం. అతను చెప్పిన స్కూల్లో అంజలికి ఉద్యోగం దొరికింది. మంచి జీతం, ఇంటికి దగ్గరగా ఉండడం వల్ల నడిచే వెళ్ళొచ్చు. తల్లి రోహిణికి అప్పుడే మనశ్శాంతి కలిగింది. అంజలి స్కూల్ నుండి వచ్చే సమయము, సుధీర్ ఆఫీస్ నుండి వచ్చే సమయము వేరువేరు. అందువల్ల ఆమెను చూడడమే అరుదుగా అయిపోయింది సుధీర్కి. ఆ రోజు ఆదివారం. నూనె రాసుకుని స్నానం చేసి రిలాక్స్గా కూర్చుని మాట్లాడుకుంటున్నారు తల్లి కూతుళ్ళు. అమ్మా, ఈరోజు మా స్కూల్ ప్రిన్సిపల్ నన్ను పిలిచారు. నాకు విపరీతమైన భయం పట్టుకుంది. వణుకుతూ వెళ్ళాను. ఏం చెప్పారు? మీరు పాఠాలు చెప్పే విధం బాగుంది, కానీ మిమ్మల్ని ఇంటర్ మొదటి సంవత్సరం, ఇంటర్ రెండో సంవత్సరం చెప్పమని చెప్పలేకపోతున్నాను అన్నారు. అలా గనక చేయమంటే జీతం ఎక్కువ వస్తుంది, ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది కదా, ఎందుకు చెప్పమండం లేదు? అది కూడా ఆయన చెప్పారమ్మా. నేను ఎంఎస్సి మాత్రమే చదువుకున్నానట. పెద్ద క్లాసులు చెప్పాలంటే ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా బీఎడ్ చదివి ఉండాలన్నారు. అవును, నేను మర్చిపోయాను, నువ్వు ఇప్పుడు కూడా బీఎడ్ చదవచ్చే అన్నది తల్లి. అప్పుడు ఏమిటి, నేను లోపలికి రావచ్చా? చాలా ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నారా అని అడుగుతూ లోపలికి వచ్చాడు సుధీర్. అతన్ని చూసిన వెంటనే పువ్వులాగా వికసించింది అంజలి మోహం. రండి సార్, లోపలికి రండి. ఇప్పుడే మిమ్మల్ని తలుచుకున్నాను, మీరు వచ్చారు, మీకు వందేళ్ళు అన్నది. ఆమె తన్ని తలుచుకున్నది అని విన్న వెంటనే ఒక బుట్టెడు పువ్వులు అతని పైన పోసినట్లు మైమర్చిపోయాడు సుధీర్. ఎందుకు తలుచుకున్నారు చెప్పండి? తల్లి తొందరపడింది. అంజలి పనిచేస్తున్న స్కూల్లో ఇది పెద్ద క్లాసులకు కూడా వెళ్ళాలంటే బీఎడ్ ఖచ్చితంగా చదవాలని చెప్పారట. దాని గురించే మాట్లాడుతున్నాం. ఇంతలో మీరే వచ్చారు. బీఎడ్ చదవాలా? ఎవరు చెప్పారు? School principal. అది ప్రభుత్వ ఆదేశాలు అన్నారు. మీరేం ఆలోచిస్తున్నారు? ఏదైనా ఒక యూనివర్సిటీలో కరస్పాండెన్స్ కోర్సులో చేరి చదవాలని అనుకుంటున్నా. దానికి మీరే సహాయం చేయాలి. ఇది కూడా చేయకపోతే ఎలా? నాకు తెలిసిన ప్రొఫెసర్ ఒకరున్నారు, ఆయన దగ్గర అడిగి చెప్తాను, ఆయన మంచిదారి చెప్తారు అన్నాడు. అయితే ఇప్పుడే మాట్లాడండి అని తొందర పెట్టింది అంజలి. అతను సరే అని చెప్పి ఫోన్ చేశాడు. లోపల సిగ్నల్ సరిగ్గా రాకపోవడంతో బయటకు వెళ్ళి మాట్లాడి వచ్చాడు. అతన్ని ఆదుర్దాగా చూసినాయి నాలుగు కళ్ళు. ఏం చెప్పారు తమ్ముడు? ఆంటీ, ఇప్పుడు బీఎడ్ చాలా చోట్ల ఉన్నదట, కానీ మనకి కరస్పాండెన్స్ కావాలి కాబట్టి ఇందిరాగాంధీ ఓపెన్ యూనివర్సిటీ చాలా బాగుంటుందట, అక్కడికి వెళ్ళి కనుక్కో అన్నారు. అది ఎక్కడుంది? ఇక్కడి నుంచి కొంచెం దూరంలోనే. ఇక్కడ నుంచి బస్సు ఉంది, మీరు బస్సులో వెళ్ళి కనుక్కుని రండి. ఈరోజు వెళ్ళకండి, లీవ్, రేపు వెళ్ళండి అన్నాడు. తమ్ముడు, అంజలికి ఈ ఊరు కొత్త, మీరు తోడుగా వెళ్ళి ఎంక్వైరీ చేసి రండి, మీకే శ్రమ ఇవ్వాల్సి వస్తుంది. ఆ మాటనే కదా అతను ఎదురు చూశాడు. ఇందులో శ్రమేమీ లేదు. మీకు ఎన్నింటికి రేపు స్కూల్ విడిచిపెడతారు? సాయంత్రం నాలుగు గంటలు. అయితే సరిగ్గా నాలుగింటికి పర్మిషన్ తీసుకుని వచ్చేస్తాను, కలిసే విచారిద్దాం, సరేనా అన్నాడు. ఆమె కూడా అంగీకరించింది. మరి కొంతసేపు మాట్లాడుకుని బయలుదేరాడు. సోమవారం సరిగ్గా నాలుగు గంటలకు వచ్చేసింది అంజలి. రెడీగా ఉన్న అతని బైకులో కూర్చుని ప్రయాణించింది. అది ఆమెకు చెప్పలేని భావాలను ఇచ్చింది. తన మనసు మెల్లగా అతని మీద వంగుతుండడం అర్థం చేసుకుంది.
ముప్పావు గంట ప్రయాణించి యూనివర్సిటీకి వచ్చి వివరాలు సేకరించింది. అప్లికేషన్ ఒకటి కొనుక్కుని బయటకు వచ్చింది. అంజలి, నేను అనుకున్న టైం కంటే ముందే పని అయిపోయింది. అదిగో కనబడుతుందే ఆ హోటల్లో ఏదైనా తినేసి వెళ్దామా అన్నాడు. కానీ అతని మనసు వేసిన ప్రణాళిక వేరు. ఈరోజు వదిలితే మళ్ళీ ఆమెను ఒంటరిగా కలవడం చాలా కష్టం. అందువల్ల అంజలిని తీసుకువెళ్ళి తన మనసులోని మాటను చెప్పాలని అనేది అతని ఐడియా. వద్దు, నాకు ఆకలిగా లేదు, మీరు తినేసి రండి, నేను ఇక్కడ కూర్చునుంటాను అని చెప్పిన ఆమె చెవులు పట్టుకుని పిండేద్దామా అన్నంత కోపం వచ్చింది సుధీర్కి. కొంచెమైనా అర్థమవుతుందా చూడు, మనిషి ఇక్కడ నరకవేదన అనుభవిస్తున్నాడు, అదేమీ తెలియనట్లు అమాయకంగా ఉంది చూడు అని అనుకున్నాడు. నాకు ఆకలిగా ఉంది, రండి, మిమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళను. నేను ఆకలితో ఉండటం మీకు ఇష్టమైతే మీరు రావద్దు అన్నాడు తెలివిగా. అయ్యో అయితే రండి అన్న అంజలి లేచి నడిచింది. అదొక పెద్ద హోటల్, జనం చాలా తక్కువగా ఉన్నారు. మంచి చోటు చూసుకుని ఆమెకు ఎదురుగా కూర్చున్నాడు. మనసేమో ఆమెతో విషయాన్ని ఎలా చెప్పాలి అని ఆలోచిస్తుంది. ఏమిటి సుధీర్ సార్, కూర్చునే కలలా? ఏసీలో కూడా మీకెందుకు చెమటలు పట్టాయి అని అడిగింది. అంజలి, మీరు నన్ను సార్ అని పిలిచి నన్ను వేరు మనిషిగా చూస్తున్నారు. సుధీర్ అనే పిలవండి అని ఒక రాయి విసిరాడు. ఆమె ఏమీ మాట్లాడకుండా తల వంచుకుని కూర్చుంది. సర్వర్ వచ్చి ఆర్డర్ అడిగాడు. నాకు పైనాపిల్ జ్యూస్, మీకేం కావాలి అని అడగ్గా ఆమె పెద్దగా సాగదీయకుండా నాకు అదే అని చెప్పింది. సర్వర్ వెళ్ళిపోయాడు. అంజలి, అదొచ్చి మీరు వచ్చి నేను మిమ్మల్ని సార్ అని పిలవకూడదంటే మీరు నన్ను ఏమండి రండి పొండి అని పిలవటం ఆపాలి, సరేనా అంటూ నవ్వింది. ఆమెను దీర్ఘంగా చూశాడు. చిన్న వయసు నుండి నేను ఒంటరిగా పెరిగాను. ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో ఎలా మాట్లాడకూడదో ఏదీ నాకు తెలియదు. అందువలన నేను మాట్లాడబోయేది తప్పు అనిపిస్తే నన్ను క్షమించండి. అరిచి ఆర్భాటం చేసి నన్ను అవమానపరచకూడదు. ఏమిటి ముందే బాగా ఇరికిస్తున్నారు? ఏమడగాలో అడగండి. నేరుగానే అడుగుతాను. నిన్ను చూసిన మొదటి రోజు నుండే నువ్వు నా మనసులోకి వచ్చేశావు. ఇదేమీ మీ శరీర అందాన్ని మాత్రం చూసి రాలేదు. మీ బాధ్యతాభావం, మీ అమ్మ మీద మీరు చూపుతున్న శ్రద్ధ, పోరాడైనా జీవితంలో గెలవాలనే మీ యొక్క పట్టుదల, ఇవన్నీ చూసే మీ మీద ప్రేమ పుట్టింది. నేనింకా నిన్ను తప్ప వేరే ఇంకో అమ్మాయిని ఆలోచించి కూడా చూడలేను. నా మనసులో నువ్వున్నావు, నీ మనసులో నేనున్నానా అన్నాడు దీర్ఘంగా. మాట్లాడకుండా కూర్చుంది. ఆమె మనసులో ఆలోచనలు పలు రకాలుగా పరిగెత్తినాయి. ఆమెకు సుధీర్ అంటే ఇష్టమే. కానీ అతను చెప్పినట్టు చూసిన మొదటి చూపులోనే వచ్చిన ప్రేమ కాదు. అతని గుణం, ఆలోచనలు అన్నీ తెలిసి ఏర్పడి వికసించిన ప్రేమ. ఏమిటి మాట్లాడకుండా తల వంచుకున్నావు? నా మీద కోపమా? నేనేమి తప్పుగా అడగలేదే. ఇంకా మాట్లాడకుండా కూర్చుంటే బాగుండదు అనుకుని తలెత్తి అతన్ని చూసింది అంజలి. సుధీర్, మీలాగా చూసిన వెంటనే ప్రేమ అనేది నాకు రాలేదు. నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే నన్ను తప్పుగా అర్థం చేసుకోకుండా ఉండటానికి. మీరు బాగా చదువుకున్నారు, మంచి ఉద్యోగంలో ఉన్నారు, అన్నిటికీ మించి అవతల వారికి సహాయం చేయాలనే మనసు ఉంది. మిమ్మల్ని ఇష్టం లేదని ఏ అమ్మాయి చెప్తుంది? ప్లీజ్ అవన్నీ ఎందుకు? మీకు నేను నచ్చానా లేదా? నచ్చారు. మీలాంటి వారిని భర్తగా పొందటానికి పెట్టి పుట్టుండాలి.
కానీ మా అమ్మ అంగీకరిస్తే మాత్రమే మన పెళ్లి జరుగుతుంది, సరేనా? ఇది చాలు. నీకు నేను నచ్చానని చెప్పావు చూడు, అది చాలు. ఈ జవాబు కోసమే నేను ఆశగా ఎదురు చూస్తున్నాను. నువ్వు అనుకునేటట్టు ఊరు తిరగటానికో నీతో సరదాగా ఉండటానికో నిన్ను ప్రేమించడం లేదు. సరేనని చెప్తే రేపే మీ అమ్మ దగ్గరకు వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తాను. ఏమంటావు? మళ్ళీ నవ్వింది అంజలి. చాలా తొందరపడుతున్నారు మీరు. నా బిఎడ్ చదువు ముగియనివ్వండి, ఆ తర్వాత అమ్మ దగ్గర చెప్దాం. ఎందుకలా? పెళ్లి చేసుకుని చదువుకో. నాకిప్పుడు ఇరవై ఏడేళ్ల వయసు. ఇప్పుడు పెళ్లి చేసుకుంటేనే మనం సరదాగా కొన్ని రోజులు తిరిగి ఆ తర్వాత పిల్లల్ని కనొచ్చు. ఇంకా ఆలస్యం అయితే నేను రిటైర్ అయ్యేటప్పుడు మన పిల్లాడు ఇంటర్ మొదటి సంవత్సరంలో ఉంటాడు అన్నాడు. కళ్ళల్లో నీళ్లు కారుతుంటే నవ్వింది అంజలి. అబ్బో, మీకు వేగం చాలా ఎక్కువ. ఇంకా పెళ్లి మాటలే మొదలు పెట్టలేదు, అంతలోనే పిల్లలు చదువుల దాకా వెళ్ళిపోయారు. లేదు అంజలి, నాకిది పలు సంవత్సరాల కల. నాకని ఒక కుటుంబం, నన్ను ప్రేమించే భార్య, అందంగా కవితల్లాగా ఇద్దరు పిల్లలు అంటూ జీవించాలని ఆశగా ఉంది. నిన్ను చూసినప్పుడు నాకది వెర్రిగా మారిపోయింది. ఇంకా ఆలస్యం చేయను. ఒక మంచి రోజు చూసుకుని నిర్మల ఆంటీని, రుక్మిణి ఆంటీని తీసుకుని మీ ఇంటికి వస్తాను. సరే, మా అమ్మ దీనికి ఎదురు చెప్పరని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరంటే ఆవిడకు చాలా ఇష్టం అంటూ బయటకు నడిచింది. బైక్ మీద ఈసారి హక్కుతో ఎక్కింది. తల్లి రోహిణి వాకిట్లోనే నిలబడింది. వాళ్ళు బైక్ నుండి దిగటం, అంజలి చేయి పుచ్చుకుని సుధీర్ కరచాలనం చేయటం, ఎగిరే ముద్దు ఒకటి ఇవ్వడం చూసింది. ఆమెలో పలు కన్ఫ్యూజన్లు పరిగెత్తినాయి. తల జివ్వున లాగుతూ నుదుటి మీద చెమట పట్టేట్టు చేసింది. కళ్ళను కోపం కప్పేయగా ఆవేశంతో నిలబడింది. ఇద్దరూ దగ్గరకు వచ్చారు. అత్తయ్య అంటూ ఏదో చెప్పాలని అనుకున్న సుధీర్ చెంప చెల్లుమన్నది. అనాథ కుక్క, నా కూతురుతో నీకేమిట్రా రహస్య మాటలు? ఆమె చేయి పుచ్చుకుంటున్నావు, ఎంత ధైర్యం అని అరిచింది. కోపంతో ఆయాసపడుతుంది. జరిగింది నిజమా లేక కల అనే షాక్లో చెంపను పట్టుకుని అలాగే నిలబడిపోయాడు సుధీర్. తాను ఏం తప్పు చేశాడో అనేది అతనికి అర్థం కాలేదు. అంజలినే కోపంగా ముందుకు వచ్చింది. అమ్మా, నీకేమన్నా పిచ్చా? ఎందుకు ఇప్పుడు ఆయన కొట్టావు అన్నది. కొంచెం కూడా కోపం తగ్గించుకోలేని ఆవిడ అంజలి చెంప మీద కూడా ఒకటిచ్చింది. ఆయన ఏమిటి ఆయన ఏమిటి కొత్త వరుస? వాడెవరే నీకు? అతన్ని కొడితే నీకెందుకంత కోపం వస్తుంది? రోహిణి వేసిన అరుపులకు ఆశ్రమంలో ఉన్న కొందరు బయటకు వచ్చి తొంగి చూడడం మొదలుపెట్టారు. అమ్మా, నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను, ఆయనే పెళ్లి చేసుకుంటాను అని అంజలి చెప్పడంతో కాళ్ళు చేతులు వనకడం మొదలయ్యింది రోహిణిలో. నోట మాట రాక స్తంభించింది. మెదడుకు రక్తం వేగంగా వెళ్లటంతో ఆమె ముక్కు నుండి రక్తం కారటం మొదలయ్యింది. చెమట కాలువలాగా ప్రవహించగా అలాగే స్పృహ కోల్పోయింది. హాస్పిటల్లో మంచం మీద పడుకునున్నది రోహిణి. పక్కన అంజలి, నిర్మల ఆంటీ, ఇంకా కొంతమంది మహిళలు. కొంచెం దూరంలో సుధీర్ నిలబడున్నాడు. ఒక బాటిల్ నుండి మందు, గ్లూకోజ్ కలిపిన నీళ్లు ఆమె శరీరంలోకి చుక్కలు చుక్కలుగా ఎక్కుతున్నాయి. చేతుల్లోని నరాల నుండి కొన్ని సూది మందులు వేసింది ఒక నర్స్. కన్నీళ్లు కారుతుంటే వాటినే చూస్తూ నిలబడింది అంజలి. డాక్టర్ లోపలికి రాగానే ఆయన్ని చుట్టుముట్టారు అందరూ. ఇప్పుడు మా అమ్మకు ఎలా ఉంది డాక్టర్? నువ్వు ఆవిడ కూతురువా? చూడ్డానికి చదువుకున్న దానిలాగా ఉన్నావు, కానీ ఆమెను ఎలా చూసుకోవాలో తెలియలేదే. ఏమైంది డాక్టర్? ఇంతకు ముందు ఇలాగే ఒకసారైనా వచ్చుంటుందే.
అవును డాక్టర్, రెండు సంవత్సరాలకు ముందు ఆవిడ స్కూల్లో పనిచేస్తున్నప్పుడు ఇలాగే స్పృహ తప్పి పడిపోయింది. మీ అమ్మకు బ్లడ్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంది. ఆమె ఎక్కువ ఆవేశపడితే మెదడుకు వెళ్లే రక్త ప్రవాహం ఎక్కువై ప్రెషర్ తట్టుకోలేక రక్తనాళాలు చిట్లిపోయే పరిస్థితికి తీసుకువెళ్తుంది. ఇలాగే వదిలేస్తే ఏం జరుగుతుందో తెలుసా? చెప్పండి డాక్టర్, వణుకుతున్న స్వరంతో అడిగింది. పక్షవాతం రావచ్చు. రక్తనాళాలు చిట్లిపోతే మరణం కూడా సంభవించవచ్చు. మీరు కరెక్ట్ టైంకి తీసుకువచ్చారు. లేకపోతే ఏమై ఉండేదో. దడదడమని కొట్టుకుంటున్న హృదయాన్ని కట్టడి చేసుకుని మౌనంగా చూసింది అంజలి. ఎప్పుడు ఇంటికి తీసుకువెళ్ళొచ్చు? ఈవిడికి ఎప్పుడు స్పృహ వస్తుంది? ఇంకాసేపట్లో స్పృహ వస్తుంది. రెండు రోజుల తర్వాత తీసుకువెళ్ళొచ్చు. కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్న షాక్ కూడా తట్టుకోలేదు. ఆవేశం చెందేటట్టు ఏమీ చెప్పకండి. సరే డాక్టర్. ఎన్ని రోజులకు మందులు వేయాలి? పదిహేను రోజులకు మందులు రాసిస్తాను. తర్వాత ఒక టెస్టుకు రండి. నార్మల్ అయిపోతే ఏమీ అక్కర్లేదు అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆడవాళ్లందరూ అంజలిని చుట్టుముట్టారు. ఏమిటే ఇది? నిన్న పొద్దున మీ అమ్మ నీతో మాట్లాడిందే, అప్పుడు చాలా నిదానంగానే ఉన్నదే. సడన్గా ఏమైంది? ఎందుకని స్పృహ తప్పి పడిపోయింది? ఏం చెప్తుంది అంజలి? దీనంగా సుధీర్ వైపు చూసింది. ఇంతలో నిర్మల ఆంటీ అడ్డుపడి, ఒంటికి ఏం జరుగుతుందో, ఎప్పుడు జరుగుతుందో ఎవరికి తెలుసు? ఏమిటో అనుభవించాల్సిన సమయం వచ్చింది. అంజలి దగ్గర ఏమైందని, ఎందుకు వచ్చిందని అడిగితే అది ఏం చెప్తుంది? పాపం చిన్నపిల్ల అన్నది అంజలికి ఆదరణగా. ఏడవకు అంజలి, మేమున్నాం, నిన్నిలా వదిలేయం. నువ్విక్కడ ఉండక్కర్లేదు, మీ ఇంటికి వెళ్ళిపో. నేనుండి అన్నీ చూసుకుంటాను. రేపు ఉద్యోగానికి వెళ్ళు, అది చాలా ముఖ్యం అన్నది రుక్మిణి ఆంటీ. సరే, అమ్మకు స్పృహ వచ్చిన తర్వాత ఒకసారి మాట్లాడి వెళ్తాను అన్నది. ఆమెను ఒంటరిగా పిలిచాడు సుధీర్. చేతిలో డబ్బులున్నాయా? లేదు. కావాలా? ఈ మందులన్నీ కొనమని డాక్టర్ రాసిచ్చాడు. నే వెళ్ళి కొనుక్కొస్తాను. నువ్వు ఆంటీని జాగ్రత్తగా చూసుకో. ఆవిడ కళ్ళు తెరిచేటప్పుడు నేను గనక ఇక్కడుంటే టెన్షన్ అవుతారు. అందుకని ఇక ఇక్కడికి రాను. సహాయానికి నిర్మల ఆంటీ, రుక్మిణి ఆంటీ ఉన్నారు కదా, చూసుకుంటారు అన్నాడు. అతన్ని చూడ్డానికే కష్టం అనిపించింది. అమ్మ అతన్ని ఎందుకు కొట్టింది? మోహన్ చలనం లేని మనిషిలా అయిపోయింది. అతని కళ్ళల్లోకి చూసి మాట్లాడలేకపోతుంది అంజలి. ఎక్కడ ఏడ్చేస్తానో అనే భావాలను అణిచిపెట్టుకుని తల మాత్రం ఊపింది. అంతకు మించి అక్కడ పనేమీ లేదని భావించి బయటకు వచ్చాడు సుధీర్. అతను వెళ్ళిన కొద్దిసేపటికే రోహిణి స్పృహలోకి వచ్చింది. మెల్లగా కళ్ళు తెరిచింది. తన చుట్టూ ఉన్న వాళ్లను గుర్తుపట్టడానికి కొంత సమయం పట్టింది. అంజలి, నన్ను క్షమించమ్మా, నిన్ను చాలా భయపెట్టేశాను. ఇప్పుడు నాకు బాగానే ఉంది అన్నది కూతురు చేతులు పుచ్చుకుని. బాగా చెప్పావు పో, దాన్ని మాత్రమా భయపెట్టావు? మమ్మల్ని అందరినీ ఒక ఊపు ఊపావే. ఏమిట్రా ఇది? అంజలి చిన్నపిల్ల కదా, ఈ కొత్త చోట అది తానుగా అన్నింటినీ సర్దుకోగలదా అనే ఆలోచన ఉండక్కర్లేదా ఒక్కతికి అన్నది నిర్మల ఆంటీ. ఆంటీ, దయచేసి మా అమ్మని తిట్టకండి. ఆమె యముడితో పోరాడి ప్రాణం దక్కించుకుని ఇప్పుడే బయటకు వచ్చింది. అందుకే చెప్తున్నా, మనమందరం ఆడవారిగా పుట్టినవాళ్లం. మనసులో ధైర్యము, స్వీయ నమ్మకము చాలా ముఖ్యం. అది వదిలేసి ప్రతిదానికి ఆవేశపడి ఇలా అరిస్తే ఎవరికి నష్టం చెప్పు? నాకు అర్థమవుతుందా ఆంటీ? నా వల్ల నా ఆవేశాన్ని అణుచుకోలేకపోయానే.
అణుచుకోవాలి రోహిణి, ఖచ్చితంగా అణుచుకోవాలి. నీకోసం కాకపోయినా పాపం నిన్నే నమ్ముకునుందే, దీనికోసమైనా మనసును అణుచుకోవాలి. అర్థమైందా? నాకు ఒకటి అనిపిస్తుంది. ఇంతకు ముందు తనకు జరిగిన ఏదో ఒక సంఘటనను మనసులో ఉంచుకుని రోహిణి ఇలా అవస్థపడుతుంది అనుకుంటా. అలా ఉంటే నీ మనసును బాధపెడుతున్న విషయాన్ని నీకు బాగా దగ్గరగా ఉన్న వాళ్ళ దగ్గర చెప్పు. దానివల్ల మనసులోని భారం తగ్గుతుంది, ప్రెషర్ తగ్గుతుంది, ఆరోగ్యము బాగుపడుతుంది అన్నది రుక్మిణి ఆంటీ. అన్నిటినీ వింటూ మౌనంగా పడుకునుంది రోహిణి. ఆమె మనసులో పలు పోరాటాలు. రోహిణిని ఇంటికి తీసుకువచ్చారు. ఈ మూడు రోజుల్లో ఒకసారి కూడా సుధీర్ వచ్చి ఆమెను చూడలేదు. అంజలితో మాట్లాడడానికి కూడా ప్రయత్నించలేదు. కానీ అంజలి అతన్ని చూడలేకుండా ఉండలేకపోయింది. సుధీర్ ఎక్కడమ్మా, కనబడడం లేదు. ఎందుకని మీ అమ్మని చూడ్డానికి రాలేదు? ఆశ్రమంలో ఎవరికైనా చిన్నగా తలనొప్పి అని చెప్పినా వెంటనే చూడ్డానికి వస్తాడు. అలాంటిది మీ అమ్మ హాస్పిటల్లో చేరి వచ్చింది. రుక్మిణి అంటే అలా అడగగానే అంజలి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అదేమీ లేదాంటీ, పని ఉండుంటుంది, అందుకనే చూడ్డానికి వచ్చుండడు అని సమాధానపరిచింది. ఆంటీ వెళ్ళిపోయింది. అమ్మ, నీకిప్పుడు ఒంట్లో ఎలాగుంది? తల్లిని ప్రేమగా అడిగింది. బాగుందిరా తల్లి, కానీ మనసు మాత్రం సరిలేదు. ఎందుకమ్మా? నీ మనసును వేదన పడేటట్టు నేను నడుచుకోనమ్మా. ఇది నా ప్రామిస్. నాకు నువ్వే చాలా ముఖ్యం. నీ మనసును బాధపెట్టి నేను సుఖంగా జీవించాలని అనుకోను అన్నది అంజలి తల్లి చేతులు పుచ్చుకుని. నాకు మాత్రం నీ మనసును బాధ పెట్టాలన్న ఆశ, నువ్వు బాగా జీవించాలనేదే నా ఆశ, కల, లక్ష్యం అన్నీ. అది నీకు అర్థమైతే సరి. అనవసరమైన విషయాలు ఆలోచించుకుని నీ మనసును పాడు చేసుకోకు. ఇందా ఈ మాత్ర వేసుకో, బాగా నిద్రపోయి రెస్ట్ తీసుకో, అప్పుడు మంచిది అన్న అంజలి తల్లికి మాత్ర ఇచ్చింది. కొంచెం సేపట్లో తల్లి బాగా నిద్రపోవడం మొదలుపెట్టింది. అది నిర్ధారణ చేసుకుని సుధీర్ని వెతుక్కుంటూ అతని ఇంటి వైపు నడిచింది. మల్లెపూల పందిరి పక్కనున్న బెంచ్ మీద ఆలోచనలకు బానిసైన వాళ్లాగా కూర్చునున్నాడు సుధీర్. అంజలిని చూసిన వెంటనే అతని హృదయం కేరింతలు వేసింది. నిజం ఆమెను కాల్చింది. రా అంజలి, మీ అమ్మకు ఇప్పుడు పర్వాలేదుగా? పర్వాలేదు, టాబ్లెట్ ఇచ్చి వచ్చాను, ఇప్పుడే నిద్రపోతున్నారు. ఏం మాట్లాడాలో తెలియక ఇద్దరు మౌనంగా నిలబడ్డారు. అంజలి, ఆ రోజు మీ అమ్మ ఎందుకు అంత ఆవేశపడి అరిచింది? నీకేమైనా తెలుసా? ఏమీ తెలియటం లేదే. నన్ను మా అమ్మ ఆ రోజే మొదటిసారిగా కొట్టింది తెలుసా? చిన్నప్పటి నుండి ఆమె నన్ను బుజ్జగించిందే తప్ప కోప్పట్టమో కొట్టడమో చేయలేదు. I'm sorry అంజలి, నువ్వు దెబ్బతింటానికి నేను కారణమయ్యాను. నిన్ను నాతో కలిపి చూడడం వల్లనే ఆమె ఆవేశపడింది. అందులోనూ నువ్వు మన ప్రేమను చెప్పేటప్పటికీ ఆవిడకు బ్లడ్ ప్రెషర్ ఎక్కువైంది, కళ్ళు తిరిగి కింద పడిపోయారు. అవును, నాకు అలాగే అనిపించింది. ఆ విషయం మాట్లాడడానికి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. చెప్పు అంజలి, నేనేం చేయాలి? సుధీర్, చిన్న వయసు నుండి తల్లి తండ్రి సహోదరులాగా ఉండి ఆమె నన్ను పెంచింది. నా మంచి తప్ప ఇంకేమీ తెలియదు. ఆమెను వదులుకోవడానికి నాకు మనసు లేదు. దానికి నేనేం చేయాలి? మన ప్రేమ ఆవిడకు నచ్చలేదు. అందువల్ల మీరు నన్ను మర్చిపోవాలి. మనం ప్రేమించుకున్నది మర్చిపోవాలి. ఒక విధంగా ఇది నేను ఎదురు చూశాను. కానీ ఇంత ఈజీగా నిర్ణయం తీసుకుంటావని అనుకోలేదు. నువ్వు చెప్పేశావు. నా మనసు ఎంత మదన పడుతుందోనని ఆలోచించావా?
ఆలోచించకుండా ఉంటానా? మీరు అనుకుంటున్నట్టు నేనేమీ చాలా ఈజీగా నిర్ణయం తీసుకోలేదు. నా మనసును రాయి చేసుకుని ఈ నిర్ణయానికి వచ్చాను. వేరే దారే లేదా అంజలి? దీనంగా అడిగిన సుధీర్ కళ్లల్లో నీరు పొంగుతుండగా చూసింది. మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది. కానీ నా పరిస్థితిని మీరు ఆలోచించండి. మా అమ్మకు ఎటువంటి షాక్ ఇవ్వకూడదని డాక్టర్ చెప్పాడు. దాంతోపాటు ఆమె ఆవేశపడకుండా చూసుకోవాలని హెచ్చరించారు. ఈ పరిస్థితిలో మీ గురించి ఆవిడ దగ్గర నేనెలా చెప్పగలను? ఇప్పుడు చెప్పొద్దు. ఆవిడ ఆరోగ్యం పూర్తిగా కోలుకున్నాక చెప్పొచ్చు కదా. దానికి రెండు సంవత్సరాలు అయినా నేను కాచుకునుంటాను. మనం కాచుకునుండొచ్చు సుధీర్. కానీ ఆమె రేపే నువ్వు సుధీర్ని ప్రేమిస్తున్నావా అని అడిగితే ఏం సమాధానం చెప్పను? ఆమె మనసును కష్టపెట్టనని ప్రామిస్ చేశాను నేను. తిరిగి మౌనం వాళ్ళను చుట్టుముట్టింది. ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు? ఇక నీకు నాకు ఏ సంబంధమూ లేదనా? ఈ జన్మలో మన పెళ్లి జరగదనా? ఏం చెప్పాలనుకుంటున్నావు అంజలి? అతను అడిగిన ప్రశ్నతో కృంగిపోయింది అంజలి. నాకేమీ అర్థం కావటం లేదు సుధీర్ గారు. నాకు నా తల్లి కావాలి అంతే. ఆమె దగ్గరగా వచ్చాడు. ఆమె ఊపిరి బిగపెట్టి నిలబడింది. అంజలి, చిన్న వయసు నుండే తల్లి ప్రేమ కోసం, అనురాగం కోసం ఎదురుచూసిన వాణ్ణి నేను. నీకు అది దొరకకుండా చేస్తానా? నా వల్ల నిన్ను మర్చిపోవడం కుదరదు. ఇందులో కొంచెం కూడా అనుమానం లేదు. ఏనాటికైనా నా మనసులో నువ్వు మాత్రమే ఉంటావు. కానీ నీ కోసం నీ పైన ఉన్న ప్రేమను త్యాగం చేయడానికి తయారుగా ఉన్నాను. ఇక నేను నిన్ను ఇబ్బంది పెట్టను. అందుకోసం నువ్వు నన్ను శత్రువులాగా చూడకు. నేను అది తట్టుకోలేను. మాట్లాడుకుంటూ వెళ్తున్న సుధీర్ స్వరం అడ్డుపడితే కొంచెం ఆపాడు. అంజలి ఏదో చెప్పడానికి వచ్చింది. ఆమెను చేత్తో అడ్డగించి తిరిగి మాట్లాడాడు. నేనెప్పుడూ నీకు మంచి స్నేహితుణ్ణే. నీకు ఎటువంటి సహాయం కావాలన్నా సంశయపడకుండా నన్ను అడగొచ్చు, సరేనా అన్నాడు. అతను అడిగినట్లే అతనికి సరే అని సమాధానం చెప్పింది. ఇద్దరూ చెరో దిక్కుకు నడిచారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.